Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగ్ వచ్చేసి బుధవారం లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేశానో మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందన్నమాట, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా వీడియోలన్నీ చూడొచ్చండి. ఈరోజైతే ఇంక ఇల్లు అయితే సర్దాలండి, చాలా పని ఉందన్నమాట. ఇంక ఈ మధ్యనే రీసెంట్గా పెయింట్ వేసామని చెప్పాం కదండి. ఇంక ఇల్లంతా అయితే చిందర వందరగా అయితే ఉందన్నమాట. ఇంక కొంచెం కొంచెం అయితే రోజు కొంచెం కొంచెం చేస్తూ వస్తున్నానండి. మొత్తం అయితే కంప్లీట్ చేయాలన్నమాట నేను స్కూల్కి వెళ్ళే లోపు అయితే. ఇంకా నెక్స్ట్ బుధవారమే కాబట్టి కొంచెం పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం చిన్నగా ఓపిక తెచ్చుకుంటే. ఇక్కడైతే కాఫీ తాగేసిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇడ్లీ అనమాట. ఇడ్లీ ఆల్రెడీ పెట్టేశానండి. ఇంక తర్వాత ఇంక టిఫిన్ తినేసిన తర్వాత కొన్ని పనులు అయితే చేసుకోవాలండి నిదానంగా. ఒకేసారి సర్దాలంటే నేను అస్సలు చేయలేనండి. చిన్నప్పటి నుంచి కూడా అంతే అనమాట. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేస్తానండి. కాసేపు పడుకోవడం, కాసేపు చేయడం అట్లా చేస్తానన్నమాట. నాన్ స్టాప్ కంటే నాకు రాదండి అలా చేయడం అయితే. ఇక్కడైతే ఇంక ఇడ్లీ అయితే పెట్టేసానమాట. ఇంకా తినేసి మన పనులన్నీ అయితే స్టార్ట్ చేస్తానండి. కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయన్నమాట, అవి కడిగేసి ఇంకా చిన్నగా పని స్టార్ట్ చేశానండి. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేయాలన్నమాట. ఇంక ఈ మధ్య కొంచెం అయితే వర్షాలు అయితే పడుతున్నాయండి, ఆరవని చెప్పి నేను కొంచెం బట్టలు వేయలేదన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి అయితే దోసకాయ మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట, ఎప్పుడు చేయలేదండి దోసకాయ వేసి. దోసకాయ ఉందన్నమాట, చాలా రోజులు అవుతుందండి, పాడవుతుందని చెప్పి నేను దోసకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. మటన్ అయితే మొన్న సండే అయితే తెచ్చుకోలేదు కదా, మేము మండే రోజు తెచ్చుకున్నామండి. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు, ఇంక అందరూ తెలిసిందే కదా అని చెప్పి కొంచెం అయితే మటన్ అయితే పక్కన పెట్టేసామండి, ఫ్రిడ్జ్లో పెట్టానమాట. ఆ మటన్ అయితే ఇప్పుడు చేస్తున్నానండి. నా స్టైల్ అయితే నేను ఇలా చేస్తానండి. సగం అయితే మిగిలిందనమాట, దోసకాయ పెద్దదండి. ఆ హాఫ్ అయితే నేను పప్పులో వేసుకోవచ్చు అని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. అందుకే ఇలాంటి డబ్బాలు అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇంక ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసాను అనమాట. ఆయిల్ కూడా అయితే పోసానండి. ఇక్కడైతే పేస్ట్ అండి, అంటే కొబ్బరి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంక ఇవన్నీ అంటే అన్ని ఐటమ్స్ కలిపి పేస్ట్ లాగా పెట్టానమాట. ఈ మధ్యకాలంలో అయితే నేను ఇలా అయితే చేయలేదండి. ఇలా అయితే మా అమ్మ చేస్తుంది అనమాట. అమ్మ స్టైల్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అనమాట. గ్రేవీ కూడా చాలా ఎక్కువ వస్తుందండి. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుందండి. ఎలాగైనా సరే అమ్మల తర్వాతేనండి, అమ్మ చేసే వంటే టేస్ట్ అనమాట. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే మాత్రం కర్రీ అయితే చాలా బాగుందండి. నేనైతే బాగా ఫ్రై చేస్తాను అనమాట. కలర్ మారిపోవాలండి, అంటే పచ్చి వాసన పోవాలన్నమాట. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇంక పచ్చిమిర్చి వేసుకుంటే కొంచెం కారం అయితే తగ్గించుకోవాలన్నమాట. నేనైతే పచ్చిమిర్చి వేస్తాను, కారం కూడా ఎక్కువ వేసుకుంటామండి మేము. ఎందుకంటే స్పైసీ ఉంటేనే కదా మనం నాన్ వెజ్లో టేస్ట్ ఉండేది. మామూలు వెజ్లో అయితే కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, నాన్ వెజ్లో ఏంటంటే ఎక్కువ వేసుకోవాలన్నమాట. అప్పుడే మనం బాగుంటుందండి. ఆయిల్ కారం అనేది ఎక్కువ ఉండాలన్నమాట. ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేసానండి. ఇంక ఇవి బాగా ఆయిల్లో మగ్గాలన్నమాట. ఇంకా పనులు ఎక్కువ చేస్తుండేసరికి సర్దుతుండేసరికి ఏమోనండి వాటర్ అయితే బాగా దప్పికన్నమాట. కరెంటు కూడా అయితే ఉండట్లేదండి. ఇంకా చెమటలండి, కిచెన్లోకి రాగానే చెమటలు అనమాట. హీట్ అండి, కిచెన్ మొత్తం అయితే వేడనమాట. పక్కన బాల్కనీ ఉంది కదండి, బాల్కనీలోకి అయితే వెళ్తాను అనమాట. కరెంటు పోతే చాలా బాగా గాలి వస్తుందండి. ఇక్కడైతే ఇంకా మటన్ కూడా వేసాను అనమాట. మటన్ కూడా వేసి నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా ఇప్పుడైతే దోసకాయ ముక్కలు కూడా వేసానండి. ఈ దోసకాయ ముక్కలు ఏంటంటే కొంచెం లేట్ అవుతుందన్నమాట ఉడకడం అయితే. ఈ మటను ఈ దోసకాయ ముక్కలు ఏంటంటే ఆయిల్లో బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత నేను కారం వేస్తాను అనమాట. ఫస్టే కారం వేయనండి, తర్వాత మగ్గిన తర్వాత వేస్తానండి. ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే వాటర్ ఉన్నాయి కదండి ఆల్రెడీ మనం మటన్లో దోసకాయలో మా వాటర్ ఉంటాయి కాబట్టి సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే పసుపు, కారం, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుంటానండి. ఇంక ఇవన్నీ వేసుకొని ఒక 2-3 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోద్ది అనమాట. బాగా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత గ్రేవీ లాగా వస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొత్తగా ట్రై చేశాను అనమాట. నేనైతే మటన్లో ఏమీ కలపనండి, మాలో ఒట్టిదే చేస్తానండి. ఈరోజు అయితే కొత్తగా చేశాను అనమాట. కొంచెమే ఉందండి మటను, అందుకని దోసకాయ వేస్తే కొంచెం ఎక్కువ ఉంటుంది, 2 పూటలు సరిపోతుందని అలా ట్రై చేశాను అనమాట. అందరూ అడుగుతున్నారు కదండి యూట్యూబ్ మనీ ఏం చేశారని చెప్పి. నేనైతే యూట్యూబ్ మనీ అయితే దాచిపెట్టానండి. ఏదైనా ఒక వస్తువు తీసుకుందాం గుర్తుకని చెప్పి. ఇంకోసారి పేమెంట్ వచ్చినప్పుడైతే నేను ఏదైనా తీసుకున్నప్పుడు మీకైతే తప్పకుండా షేర్ చేస్తాను. ఇక్కడైతే వాటర్ కూడా పోసానండి. సిమ్లో పెట్టి ఉడికిచ్చేస్తాను అనమాట. బాగా ఉడికిపోతుందండి. ఆల్రెడీ ఏంటంటే మటన్ అయితే ఉడికిచ్చానండి. ఉడికిచ్చిన తర్వాతే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. లేదంటే మామూలుగా పెడితే పాడవుతుందని చెప్పి ఇలా చేశానండి. ఇప్పుడైతే ఫైనల్గా అయితే మనకు కొంచెం ఉడికిందనమాట. 50% అయితే ఉడికిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేస్తానండి. నేను కొత్తిమీర వేసిన తర్వాత ఉడికిస్తానండి. ఉడికితేనే నాకు ఇష్టం అంట. మా ఫ్లేవర్ అయితే నాకు చాలా ఇష్టం అండి. కొంచెం కొత్తిమీర పడితేనే కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు అయితే మా లంచ్లోకి అయితే మటన్ కర్రీ, వైట్ రైస్ అండి. తినేసిన తర్వాత మా పనులన్నీ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసాను కదండి. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా తినేయడమేనండి. తినేసి ఒక గంట సేపు అయితే పడుకుంటాను. పడుకున్న తర్వాత స్లోగా అయితే పనులు అయితే చేసుకుంటానండి. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు అయితే ఇలా చేసుకుంటానండి నా పనులు అన్నీ అయితే. ఇప్పుడైతే కొంచెం చిందర వందరగా అయితే ఉందండి. ఇల్లంతా సర్దేసుకుంటే కానీ ఒక ఇల్లు సర్దుకుంటే కానీ నాకు ప్రశాంతంగా ఉండదండి. పక్కన బెడ్రూమ్ ఉంది కదా, చిన్న బెడ్రూమ్ అనమాట. ఈ రూమ్లో ఏంటంటే మేము వాడుకోని వస్తువులు కానీ ఏమైనా పనికిరాని వస్తువులు ఉంటే ఈ రూమ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఈ కవర్ ఏంటంటే, ఈ పేపర్ ఏంటంటే మన ఫంక్షన్లప్పుడు టేబుల్ మీద వేస్తారు కదండి భోజనాలప్పుడు, ఆ కవర్ అండి. ఇదైతే లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ కవరే మేము వేస్తామండి, అన్ని రూములకి వేస్తామన్నమాట. షెల్ఫ్లు కూడా చూడడానికి చాలా బాగుంటాయి అనమాట. ఇంక ఇల్లంతా అయితే నీట్గా సర్దుకోవాలండి. ఇప్పుడే లేచానమాట, ఒక 1 అవర్ పాటు అయితే పడుకున్నానండి. ఇంకా లేవగానే అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నైట్కి కూడా కర్రీ ఉంది కదా, సరిపోతుందండి. ఇంక ఇవన్నీ సర్దుకుంటూ ఉండాలండి. రోజు నేను స్కూల్కి వెళ్ళే లోపు అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత స్కూల్స్ ఓపెన్ అయితే చాలా కష్టం అండి, ఇంకా సెలవులు ఏముండవు కాబట్టి. ఇక్కడైతే కొన్ని బట్టలు అయితే సర్దానండి. ఇవైతే నేను వేసుకున్నాను అనమాట. కొంచెం పొట్టు అయినవి, టైట్ అయినవి అయితే ఈ రూమ్లో పెట్టేసుకుంటాను అనమాట. నేను డైలీ వేసుకునే బట్టలు అయితే మాస్టర్ బెడ్రూమ్లో అయితే సర్దుకుంటామండి. ఇంకా పెయింట్ వేసిన తర్వాత అయితే చాలా నీట్గా ఉందన్నమాట. అంతకు ముందు ఉన్న వాళ్ళైతే పాడు చేశారండి ఇల్లంతా, అందుకని చెప్పి పెయింట్ అయితే వేపించారండి ఓనర్ అయితే. ఇక్కడ ఇంకా టవల్స్ కానివ్వండి, అంటే మేము వాడుకొని అన్నీ ఇంక ఈ రూమ్లో పెట్టేస్తామండి. ఎక్స్ట్రా ఉంటాయి కదండి బెడ్షీట్లు, తలదిండ్లు, ఇంక ఇవన్నీ అయితే ఈ రూమ్లో పెట్టేస్తామన్నమాట. ఇంక చాలా ఉందండి సామాన్ అంతా అయితే హాల్లో పెట్టేసాము, మళ్ళీ డైనింగ్ ఏరియాలో, మాస్టర్ బెడ్రూమ్లో, వీటన్నిటిలో ఉందన్నమాట. అందుకని చెప్పి ఇంక ఇవన్నీ అయితే సర్దుకుంటున్నామండి. నాకేంటంటే ఇల్లు అనేది నీట్గా ఉండాలండి. ఇంకెలా పెడితే అలా ఉంటే నాకు ఇష్టం ఉండదన్నమాట. కిచెన్ కానీ అన్నీ, అంటే ఇల్లు టోటల్ ఇల్లు అంతా క్లీన్గా ఉండాలన్నమాట. ఇక్కడ చూసారా హాల్ అన్నమాట. అంటే మాకు రెండు ఉన్నాయండి బెడ్ మంచాలు అయితే. ఒకటేమో ఆ బెడ్రూమ్లో వేసాము, ఒకటి హాల్లో వేసాను అనమాట. మాకు ఇబ్బంది అవుతుంది అన్నట్టు కూర్చోడానికి, పండుకోవడానికి అలా అనమాట. ఈ డ్రమ్ములు చూసే తలదిండ్లు ఇవన్నీ ఉన్నాయండి. పెయింట్ వేయకముందు అయితే ఇల్లంతా పాడైపోయింది అనమాట. నా బట్టలండి మూటలన్నీ కట్టేసాం కదా అప్పుడు మేము షిఫ్ట్ అయ్యేటప్పుడు, ఆ బట్టలన్నీ అయితే సర్దుతున్నాను అనమాట. కొన్ని కొన్ని అయితే సర్దుతున్నామండి, రోజుకు కొన్ని అయితే. మొత్తం అయితే ఇంక ఈ వారంలో అయితే కంప్లీట్ చేయనమాట. చూసారా డైనింగ్ ఏరియా అనమాట, ఫ్రిడ్జ్ ఉన్నదైతే. ఇది వచ్చి హాల్ అండి. ఇంకా అదైతే ఒక బెడ్రూమ్ అనమాట. ఇక్కడైతే ఇంకా మొత్తం అయితే సర్దాలండి. వాటిని ఏమంటారు, అవి ఫ్లవర్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవి అయితే సర్దుకోవాలన్నమాట. చూసారా బొకేలు ఇవన్నీ అయితే ఉన్నాయండి, ఫ్లవర్ వాజులు ఇవన్నీ అయితే సర్దిన తర్వాత కంప్లీట్గా అయితే మీకు ఇల్లు అయితే చూపిస్తానండి. ఇక్కడ డైనింగ్ ఏరియా, పక్కన కిచెన్ ఐటమ్స్ అనమాట. అవన్నీ అయితే కిచెన్లో పైన అయితే పెట్టాలండి. అంటే సన్ సైడ్ ఉంటుంది కదా, దాని మీద అయితే పెట్టేస్తాము. ఇంక ఇవన్నీ బెడ్షీట్లు ఇవన్నీ అయితే మూట కట్టేసామండి మేమైతే. ఈ బాక్సుల కప్పులు, గాజు గ్లాసులు ఇవన్నీ అయితే చిన్న చిన్న డబ్బాల్లో అయితే పెట్టామన్నమాట. ఆ గ్లాసులన్నీ కూడా సర్దాలండి, కిచెన్లో పెట్టేస్తాను, లేదంటే డైనింగ్ ఏరియాలో ఉంటుందండి షెల్ఫ్లో, ఆ షెల్ఫ్లో పెట్టేస్తామన్నమాట. ఇలా ఉంటుందండి ఈ బెడ్రూమ్ అనమాట. మంచాలు నా ట్రైప్యాడ్ చూసారా, అక్కడ కూడా చూడండి పెట్టెలు, సూట్ కేసులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇలా ఉందండి. చూస్తేనే అబ్బా ఎప్పుడవుతుందా పని అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే గిన్నెలు అయితే కడిగేసి పెట్టానండి. ఇక్కడైతే నెయ్యి అయితే చేస్తున్నానండి, మేగడైతే తీస్తున్నాను అనమాట. ఇంక ఈ మధ్య ఇంట్లోదేనండి మేము నెయ్యి తినేది, బయట అయితే కొనుక్కోవట్లేదండి. అంత టేస్ట్ ఉండదండి, స్మెల్ కూడా ఉండదనమాట. ఏదో ఒకటి కల్తీ ఉంటుందని చెప్పి ఇంకెలాగో పాలు పోపించుకుంటున్నాం కదా అని చెప్పి ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది అనమాట మనం చేసుకున్నదైతే. ఇవేంటంటే గేదె పాలు అనమాట. గేదె పాలదైతేనే బాగుంటుందండి నెయ్యి అయితే. ఇక్కడైతే కాగిందండి, ఫిల్టర్ చేసుకోవడమే. ఇంకా మనం ఒకటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 1 వీక్, ఒక 10 డేస్ వరకు అయితే వస్తుందన్నమాట. డైలీ ఏం తినమండి, బిర్యానీలోకి ఎప్పుడైనా మనం చట్నీలోకి అట్లయితే తింటామన్నమాట మేమైతే. అమ్మో ఇల్లు సర్దడం అంటే చాలా కష్టం అండి. షిఫ్ట్ అవ్వడం అన్నా ఇల్లు సర్దడం అన్నా చాలా కష్టం అన్నమాట. చిన్నగా ఓపిక చేసుకొని సర్దుకుంటున్నామండి. అన్నీ ఒకేసారి కాదనమాట, రోజు కొంచెం కొంచెం అలా సర్దుకుంటున్నామండి. నాకు బాగా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు అలా అయితే సర్దుతున్నాం అనమాట. ఈ 1 వీక్లో అయితే కంప్లీట్ అయిపోవాలండి. స్కూల్స్ అయితే ఓపెన్ అయ్యేలోపు కంప్లీట్ అయితే చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching.